శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున, ఈ ఆదివారం రోజున ఓ చక్కటి విషయం మీకు తెలియజేయాలని నేను అనుకుంటున్నానండి. అది ప్రతి ఒక్కళ్ళ జీవితానికి ముడిపడి ఉన్నటువంటి అంశం అండి. అది తప్పనిసరిగా మనం వినాలి. ఎందుకంటే కొన్ని అనుభవాలు, కొన్ని అనుభూతులు అవన్నీ కూడా ఆకలింపు చేసుకోవటానికి మనం తప్పనిసరిగా ఆ అంశం వినాలి. అదే ప్రారబ్ద కర్మ అంటే ఏమిటి? ఇది వేదాంతంతో కూడింది ఏం కాదండి. ఇది మన జీవితాలతో ముఖ్యంగా ముడిపడి ఉంది కాబట్టి ఫాస్ట్ ఫార్వర్డ్లోనే వినండి దయచేసి. ప్రారబ్ద కర్మ అంటే ఏమిటి? సాధారణంగా మనం చూస్తూ ఉంటాం, కొన్ని అకాల మృత్యువులు జరుగుతూ ఉంటాయి. అవి కొన్ని స్వయంకృతాపరాధాలు అంటాం కదా. స్వయంకృతాపరాధాలు కూడా ప్రారబ్ధ కర్మని బట్టే ఉంటాయండి. వాళ్ళ ఆలోచన సరళి అవన్నీ, ఆలోచన ధోరణి అవన్నీ కూడా ఈ ప్రారబ్ధ కర్మని బట్టే. అంతవరకు ఇంట్లో కూర్చుంటాడు, ఎవరో ఒక స్నేహితుడు వస్తాడు, రారా సరదాగా అక్కడ దాకా టీ దాకా టీ దాకా వస్తే వచ్చేద్దాం, లేకపోతే ఫలానా అక్కడేదో ఓపెన్ చేశారు షాపింగ్ మాల్ చూసొద్దాం అని అంటాడు. కూర్చున్న హాయిగా ఇంట్లో కూర్చున్నవాడిని సరే పద అంటాడు. ఇద్దరు బండి మీద వెళ్తారు. ఏదో తెలియదు యాక్సిడెంట్ అవుతుంది, నిర్లక్ష్య ధోరణి వల్ల మృత్యుపాలైపోతుంటారు. అదే అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి. ఇట్లా జరిగేవి చాలా చూస్తూ ఉంటాం మన కళ్ళ ముందే. అట్లాగే నా మిత్రుడు చాలా కాలం నుంచి, ఒరేయ్ నా భార్యతో నేను చార్ధామ్ యాత్ర చూడాలని కోరికుందిరా అని అన్నాడు. సరేరా అన్ను. చాలా కాలం నుంచి అడుగుతుందిరా మా మిస్సెస్ తీసుకెళ్ళమన్నది అని. జాగ్రత్తగా జాగ్రత్తగా వెళ్ళండిరా, అసలే షుగర్ పేషెంట్వి నువ్వు, కొంచెం అన్నీ తినేటప్పుడు కంట్రోల్లో ఉండు అని. అన్నీ ఫిట్నెస్ తీసుకున్నారా, హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా జాగ్రత్త పరుడండి అతను. అతను ఎండోమెంట్స్లో పెద్ద అధికారి, రిటైర్డ్ అయ్యారు. సరే భార్య భర్త ఇద్దరు వెళ్ళారు. చార్ధామ్ యాత్ర ముగించుకొని లాస్ట్ది ఏదో ఒక ట్రిప్ ఉంది అక్కడ, మన రిషికేశ లేకపోతే బద్రీనాథ్ కేదార్నాథ్ ఏదో చూడాలని. గుర్రం మీద కొంత గుర్రం మీద ఎక్కి వెళ్ళాలన్నమాట. అట్లా వెళ్ళేటప్పుడు అక్కడికి గుర్రం మీద ఇద్దరు చిరక గుర్రం మీద వెళ్ళారు, దర్శనం చేసుకున్నారు స్వామిది. తిరిగి మళ్ళీ గుర్రం మీద ఎక్కంగానే తిరిగి రిటర్న్లో వస్తున్నప్పుడు ఆ గుర్రం మీద కూర్చోవటంలో పట్టు తప్పి వాళ్ళ మిస్సెస్ కింద పడిపోయింది. ఈయన కంగారు పడిపోయి మా ఫ్రెండు అమాంతం కిందకి దూకేసేసాడు. ఆవిడకి ఏమైపోతుందో మనసులో, ఆవిడకి ఎలా అవుతుందో ఏంటో అని చెప్పేసేసి దూకటంతో ఏమైందో ఏంటో తెలియదు కానీ ఆ శ్వాస ఊపిరి ఆడలేదు, ఊపిరి అందట్లేదు. పైన అప్పటికే చాలా హిల్ చాలా ఎత్తులో ఉండటంతో ఒక్కోసారి గాలి అందదంట. అట్లా ఈయనకు అందలేదు, ఆవిడకి అందుతుంది. సరే గబాల్న అప్పటికప్పుడు హాస్పిటల్స్ ఉంటాయి అక్కడ, హాస్పిటల్స్ తీసుకెళ్ళాలి అని అంటే ఫోన్లు చేస్తే ఫోన్ల మీద అప్పటికప్పుడు ఒక అంబులెన్స్ రావాలన్నా లేకపోతే మనుషుల్ని తీసుకెళ్ళేటువంటి మోయినాలు రావాలన్నా కూడా టైం పడుతుంది. అప్పటికి ఊపిరి రావట్లేదు, ఏం లేదు. సరే ఇక వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు, వచ్చి చూస్తున్నారు. మొత్తానికి గబగబా అందరి సహాయంతో అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ప్రాథమిక చికిత్సాలయానికి తీసుకెళ్లే లోపలే మరి సడన్గా మాసివ్ హార్ట్ అటాక్ వచ్చి అక్కడ చనిపోయాడండి పాపం. మంచి ఆరోగ్యవంతుడు. ఆవిడ చక్కగా ఉంది, ఆవిడ అదే గొడవ పెడుతుంది. చార్ధామ్ యాత్ర అని నేనే సంకల్పం చేశానండి ఆయనకి, హాయిగా ఇంట్లో ఉండే ఆయన తీసుకెళ్ళి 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 ఇదంతా మా కర్మ అండి, మా ప్రారబ్ధ కర్మ అని. దీన్నే ప్రారబ్ధ కర్మ అంటారు. ఇలాంటి ఉదాహరణలు చెప్పుకోవాలంటే చాలా ఉంటాయండి. మనం ఒకటి కాదు, రెండు కాదు, చాలా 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 ఉంటాయి. నిజంగా చెప్పాలని అంటే బాలసుబ్రహ్మణ్యం గారిని తీసుకోండి, సుప్రసిద్ధ గాయకుడు. ఆయన ఎంతో కరోనాలో ఎంతో జాగ్రత్తలు తీసుకొని ఇంట్లో ఉన్నాడు. ఏదో ఒక తెలియదు చిన్న ప్రోగ్రాము వాళ్ళది ఒక సుప్రసిద్ధ ఛానల్ కండక్ట్ చేస్తుందంటే అప్పటికే ఆయన ఆలోచించి అందరిని ఎంక్వైరీ చేశాడు. అక్కడ కరోనా ఎలా ఉంది, అక్కడ వస్తే కరోనా ఉంటుంది, ఇంట్లో వాళ్ళు వెళ్ళొద్దు వెళ్ళొద్దు వెళ్ళొద్దు, భార్య చెప్పింది, కొడుకు చెప్పాడు, అందరూ చెప్పారు. ఈ ఛానల్ యాజమాన్యం, ఛానల్ ఆ ప్రోగ్రామ్ కండక్ట్ చేసేవాళ్ళ బలవంతం మీద ఒక్కసారే గురుగారు మేము జాగ్రత్త తీసుకుంటాం, డాక్టర్స్ని పెట్టాం, అది ఇది అని చెప్తే ఆయన అన్ని ఎంక్వైరీలు చేసి చివరికి ఆయన శుభలేఖ సుధాకర్ గారు ఇక్కడ షూటింగ్ చేస్తుంటే ఆయన ఆయన కూడా బాధపడ్డాడు. శుభలేఖ సుధాకర్, నేను ఎందుకు చెప్పాను రమ్మనమని నేను చెప్పి ప్రారబ్ధ కర్మ ఆయన పోగొట్టుకున్నాను, నా కర్మాన్ని తిట్టుకున్నాడు ఆయన. ఆయన అట్లా ఎంక్వైరీ చేసి వచ్చి ఆయన పాపం కరోనా పాలై చివరికి మృత్యు పాలైపోయినాడు. కరోనా వచ్చింది అని అంటే గొప్ప గాయకుడిని, మహాగాయకుడిని పట్టును పెట్టుకోవటానికి వచ్చిందేమో అనిపించింది. ఆ రోజుల్లో కరోనా ఎంతమందికి వచ్చిందండి? ప్రతి ఒక్కళ్ళకి వచ్చింది. కమల్ హాసన్కి వచ్చింది, అమితాబ్ బచ్చన్ గారికి వచ్చింది, సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి వచ్చింది. తగ్గిపోలేదా? బాలసుబ్రహ్మణ్యం గారినే ఎందుకు తీసుకెళ్ళింది? ఎంత కాస్ట్, ఎంత ఖర్చు పెట్టారు, బతికాడా? ప్రారబ్ధ కర్మ. ఆయన సంకల్పం ఆ ఈటీవీ వాళ్ళు ప్రోగ్రాం పెట్టడం ఏంటి, ఆయన బయలుదేరి రావటం ఏమిటి, ఇవేనండి విచిత్రాలుగా ప్రారబ్ధ కర్మలు అంటారు వీటిని. ఈ అసలు విషయంలోకి వచ్చేస్తానంటే తొందరగా ప్రారబ్ధం ఎందుకు మారదు? ప్రారబ్ధాన్ని పోగొట్టుకోవచ్చుగా. గొప్ప గొప్ప మహానుభావులే, మహా పుణ్యాత్ములే ప్రారబ్ధాన్ని పోగొట్టుకోలేకపోయాడు. పాండవుల్ని ఆహ్వానించి తమ రాజ్యానికి కౌరవులు దుర్యోధనుడంతా స్వాగతం చెప్పి జూదాన్ని ఆడించారు. జూదం మరి ధర్మరాజుకి చాలా ఇష్టమైనటువంటి ఆట. మరి కంట్రోల్ చేసుకొని మనం ఎందుకు ఇప్పుడు వచ్చాము, ఊరికనే వీళ్ళ యొక్క గొప్పతనాన్ని ప్రాభవాన్ని చూపించడానికి దుర్యోధనుడు మనందరినీ రమ్మన్నాడు, చూసేసి వెళ్ళిపోవచ్చు అని అనుకోవచ్చుగా. జూదం ఆడటం ఏంటి, అన్ని పణ పణంగా పెట్టేయటం ఏంటి, చివరికి భార్యను కూడా పణంగా పెట్టడం ఏంటి, ఇదంతా కూడా ప్రారబ్ధ కర్మ కిందే అండి. అంటే అడవుల పాలవ్వాలని చెప్పి ఉన్నది. అందుకని సో ఇక్కడ మనం చెప్పుకోదగది ఏంటంటే, అవశ్యం భావి భావానాం ప్రతీకారో భవేద్యతి తదా దుఃఖైర్నసీదేరన్ నలరామ యుధిష్ఠిరా అనుందండి. ప్రారబ్ధ కర్మఫల భోగాలను నివారించే పద్ధతి ఉండి ఉంటే నలమహారాజు కానీ, రాముడు కానీ, ధర్మరాజు కానీ ఈ ముగ్గురు అరణ్యంలో ఉండి అనేక దుఃఖాలను అనుభవించి ఉండేవారు కాదా కదా అని అనిపిస్తూ ఉంటుంది. మరి నిజంగా చెప్పాలంటే కష్టాలను తొలగించుకునే పరిహార పద్ధతులు ఉండి ఉంటే భార్యని అడవుల పాలు చేసిన నలుడు భార్యని మరొకడు ఎత్తుకుపోగా రాముడు మరియు భార్య వస్త్రాపహరణాన్ని అది తమ సమక్షంలో నిండు సభలో జరగ్గా అసహాయ నిస్సహాయంగా చూసినటువంటి ధర్మరాజు వంటి మహానుభావులంతా తగిన పరిహారాలు చేసి వాటిలోంచి బయటపడి ఉండేవారు కదా. అనుభవించాల్సి వచ్చింది ఈ శిక్షలు, ఈ అడవుల పాలవ్వాల్సిన వచ్చిన కర్మ అది ఫలితం. అలాగే పరీక్షిత్ మహారాజును తీసుకుంటే రాబోయే మృత్యువును తప్పించుకోవడానికి ఆయన ఏకస్తంభం ఒంటి స్తంభం మేడ మీద ఎక్కడో ఎక్కాడు. కానీ పాము ఆ తినే ఆహార పదార్థాల బుట్టలో చేరిపోయి మరి పాము పైకి వెళ్ళిపోయి ఆ ఒంటి స్తంభం మేడ మీద ఆహార పదార్థం మధ్యలో నుంచి పాము బుసగొట్టి ఆయన్ని కాటేసేసి చంపేసింది కదా, మృత్యువు పాలు చేసింది. మరి అది ప్రారబ్ధ కర్మే కదా. మరి అంతటి మహానుభావులే ప్రారబ్ధ కర్మ ఫలాన్ని తోసివేయలేకపోయినప్పుడు ఇక సామాన్యుల విషయం ఏం చెప్తామండి? కాబట్టి పూర్వజన్మల్లో మనం చేసినటువంటి చెడు పనులకు ఫలితంగా ఈ జన్మలో వచ్చే కష్టాలను అనుభవించి క్షయం చేసుకోవటం తప్ప పరిహారాలంటూ ఉండవని చెప్పింది. ఉపశమనం మాత్రమే లభిస్తుంది. పూర్తిగా ఉపశమనం, పూర్తిగా దాని నుంచి మనం బయటపడలేము. దానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి మనకు కావాలంటే.
ఈ కర్మ విపాక శాస్త్రము అని ఒకటి ఉందండి. కర్మ విపాక శాస్త్రంలో ఏ కర్మ గతంలో ఎవరు చేస్తే ఈ జన్మలో అనుభవిస్తున్నారో, ఇప్పుడు చాలామంది వరకు అనేక మంది ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు కాకపోవటానికి, లేకపోతే చాలామంది పాపం అంగవికలుగా పాపం జన్మిస్తూ ఉంటారు. మరి అందరి జన్మ బాగుంటుంది, వాళ్ళు ఇదేంటి మెంటల్లీ రిటార్డెడ్ పీపుల్ లాగా పుడుతూ ఉంటారు కొంతమంది. కొంతమందికి నాలుగు కళ్ళతో పుడతారు, లేకపోతే రెండు తలలతో పుడతారు, మూడు కళ్ళతో పుడతారు. ఇవన్నీ ఏంటండి, వాళ్ళు ఏం చేశారని పాపం ఆ స్త్రీలు కానీ ఆ పురుషుడు కానీ అందరి తల్లుల గర్భ గర్భవాసంలాగానే వాళ్ళ గర్భవాసంలో కూడా పెంచారు. తీరా పుట్టగానే ఇలా జరిగిపోయి కొంతమంది మృత శిశువులు పుడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ప్రారబ్ధ కర్మకు సంబంధించిందండి. ఈ ధర్మసేతువు అనే గ్రంథంలో ఈ ప్రారబ్ధ కర్మకు సంబంధించి అనేక విషయాలు ఉన్నాయి. అలాగే ఏ జీవికైనా సరే అండి, భూతకాలంలో చేసిన కర్మను బట్టి ఈరోజు నిర్మాణమై ఉంటుందండి. నిజంగా సూక్ష్మంగా చెప్పుకోవాలంటే ప్రతి జీవి పూర్వకర్మల తయారీ సరుకు. పూర్వం అతను నీచ పనులు, అశుద్ధమైన కర్మలు చేసి ఉంటే ఇప్పుడు అతడు అలాంటి నీచ జన్మని పొందుతాడు. పూర్వం ఉన్నతమైనటువంటి పనులు, పుణ్యకార్యాలు ఇవన్నీ ఏమైనా చేస్తుంటే, శుద్ధ కర్మలు చేసి ఉంటే, మంచి కార్యం చేస్తే ఇప్పుడు అతడు ఉన్నతమైనటువంటి జన్మని పొందుతాడు. ఈ రోజుల్లో సిరి సంపదలతో తొలతూగేవారు కానీ గొప్ప గొప్పగా ఉన్న వాళ్ళంతా కూడా పూర్వజన్మలో చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతమే అని చెప్పి అంటూ ఉంటారు. ఆ పూర్వజన్మలో చేసుకున్న అదృష్టం రా అంటాం, అది అది కూడా ప్రారబ్ధమే. ప్రారబ్ధం పూర్వకాలానికి సంబంధించింది, వెనకటి కర్మల వల్ల కూడా ఏర్పడిందేనండి. ఓసారి చేసేసిన కర్మల్ని మనం మళ్ళీ వెనక్కి వెళ్ళి మార్చుకోలేం కదా. దాంతో వాటిని అనుసరించి వచ్చిన నేటి ప్రారబ్ధాన్ని కూడా మనం మార్చలేమండి. ప్రారబ్ధ కర్మ ఎంత శక్తివంతమైందో వివరించడానికి నిజంగా జరిగిన, యథార్థంగా జరిగినటువంటి ఒక సంఘటనని మనం ఉదాహరణగా తీసుకోవాలి. ఈ కథ ఉత్తర భారతదేశంలో ఎక్కడైనా సత్సంగాలు జరుగుతున్నప్పుడు ఈ కథ చెప్పుకుంటూ ఉంటారండి. ఒక నాస్తికుడు, ఒక దర్జీవాడు అనమాట. అతను ఒక రాత్రి తన దుకాణంలోనే కూర్చొని రేపు పండగ బట్టలు కుడుతూ ఉన్నాడు కుడుతూ ఉన్నాడు. పక్కనే గుళ్ళో హరిదాస్ చెప్పే హరికథని వింటున్నాడు. తన పని తాను చేసుకెళ్తున్నాడు. ఈ హరిదాసు తన హరికథలో విధిని ఎవరూ తప్పించుకోలేరు, చెడైనా సరే మంచైనా సరే దానికి మనం తల ఒగ్గి అనుభవించి తీరాలి అని చెప్పాడండి. అది నచ్చలేదు ఈ దర్జీకి. వెంటనే తను చేస్తున్న పని ఆపేసేసి ఆ దర్జీ ఆ గుళ్ళోకి వెళ్ళిపోయి హరిదాస్తో గట్టిగా వాదించడం ప్రారంభించాడు. హేట్ ఊరుకోవయ్యా, నువ్వు చెప్పేవి భలే చెప్తున్నావు. మనిషి తన స్వప్రయత్నంతో విధిని ఎదిరించగలడు, విధిని ఎదిరించగల శక్తి మనిషికి ఉన్నది అని చెప్పాడు.
సరే, కొంత ఆధ్యాత్మిక పరిపక్వత గలటువంటి అనుభవం గల హరిదాసు దానికి బదులుగా మాట్లాడాడు. సరే, ఓ పని చేయి, ఈ రాత్రికి నీకు కరకర ఆకలి వేస్తున్నా సరే ఎవరో బలవంతంగా తినిపించడం వల్లే నువ్వు తినాలని నీకు రాసి పెట్టుంది, నేను చెప్తున్నాను, దాన్ని తప్పించుకోగలవేమో చూడు, మరి ప్రయత్నం చేయి, అప్పుడే నీకు తెలుస్తుంది అన్నాడు నవ్వుతూ. ఏందో ఆలవోకగా అతని నోట్లో నుంచి ఆ మాట రాగానే, చూడండి హరిదాస్ గారు, తినాలా తినకూడదా అన్న స్వతంత్రం నాకుంది కాబట్టి మీరు చెప్పారు కాబట్టి నేను చెప్తున్నాను, నేను దాన్ని ఉపయోగించుకొని వస్తే కనుక తినను, రేపు ఉదయం మీ దగ్గరికి వచ్చి మీరు తప్పని చెప్పి తీరుతాను అని చెప్పేసేసి చెప్పేసి తన దాన తాను దుకాణంలోకి వెళ్ళిపోయాడు. హరిదాసు చిన్న నవ్వు నవ్వి తన దాన తాను హరికథ ముగించేసేసాడు. సరే, దర్జీ తన పనిలో తాను ఉన్నాడు. ఇంతలో ఇంటి నుంచి దర్జీ భార్య తన భర్త కోసం అన్నం తీసుకొచ్చిందండి. ఆకలి లేదంటే లేదు అని భీష్మించి కూర్చున్నాడు. ఎందుకంటే అక్కడ హరిదాస్ గారికి మాట ఇచ్చాడు, ఛాలెంజ్ చేశాడు, ప్రూవ్ చేస్తాను, విధి ఏముంది, విధిని లేకుండా మనం చేయొచ్చని, ఏం తినకూడదు అని నిర్ణయం చేసుకున్నాడు కదా అని చెప్పి. అయ్యా అది కాదయ్యా, రేపు పండగ కుడుతున్నావు, బట్టలు కుడుతున్నావు, ఆకలిస్తుంది, కొంచెం ముద్దలు నేను కలిపి పెడతాను, నువ్వు తప్పనిసరిగా తిను, బాగుంటుంది అని అంది. అంటే దాన్ని కూడా అతను తిరస్కరించేసేసాడు, అక్కడ మాట ఇచ్చాడు కాబట్టి. ఇంకా భార్య బతిమలాడటం ఇవన్నీ చూసి విసుగు పుట్టేసేసి మరి భార్యకు చెప్పా పెట్టకుండానే దగ్గరలో ఉన్న అడవిలోకి వెళ్ళిపోయాడండి. ఇక్కడే మార్పు వచ్చింది అతనిలో. అతని ఆలోచన ధోరణి చక్కగా తన దర్జీ పని తాను చేసుకోకుండా, భార్యను నచ్చజెప్పి పంపించకుండా కోపంతో భీష్మీకరించి భీష్మీకరించుకొని అడవుల్లోకి వెళ్ళాడు. విశాలమైన ఓ చెట్టెక్కి దాన్ని గుబురు కొమ్మల్లో దాక్కున్నాడు. దాక్కుని ఎవరు వచ్చి మన అన్నం తినమంటారు ఏమనరు, తెల్లారి లేచిన తర్వాత హరిదాసు వాదన తప్పు అని ప్రూవ్ చేయాలని అతని కోరిక. సరే, తెల్లారేదాకా చెట్టు దిక్కుండా కూర్చోవాలనుకున్నాడు. కానీ కొద్దిసేపటికి ఒక ముగ్గురు బాటసార్లు ఆ చెట్టు కింద ఆగి అన్నం మూటలు విప్పారండి. ఏదో అన్నం తినేసేద్దాం, ఈ చెట్టు నీడ బాగుంది, చక్కగా పెద్ద వృక్షం, రాత్రికి అన్నం తినేసేసి ఇక్కడే పడుకొని పొద్దున్నే మన యాత్ర మనం కొనసాగిద్దాం అని చెప్పే ఆలోచనతో పాప ఆ ముగ్గురు అలా అన్నాలన్నీ విప్పేసేసి తినాలని అనుకుండే లోపల ఆ పక్క నుంచి పెద్ద పులి గాండ్రింపు వినిపించింది వీళ్ళకి, ఈ ముగ్గురు యాత్రికులకు. అమ్మో పులి వస్తుంది ఎవరో అని బాటసార్లు గబగబా ఏం చేశారంటే ఆ విప్పిన అన్నం అవన్నీ అక్కడే వదిలేసేసేసి పారిపోయారు ప్రాణభయంతో.
వాళ్ళు వెళ్ళిపోగానే ఓరి పిచ్చోళ్ళు ఇదేంట్రా వెళ్ళిపోయారు అని పైన చెట్టు మీద ఉన్నటువంటి ఆ దర్జీ వాడు ఇదంతా చూస్తున్నాడు. సరే, పులి రాలేదు, పులి జాడే తెలియదు. కానీ ఘుమఘుమలాడుతూ పిండి వంటలు, వాసనలు, ఇవన్నీ సువాసనలు అన్నీ ఆయన ముక్కుకి తగులుతూ ఉన్నాయి దర్జీకి. అబ్బా, కిందకి దిగేసేసి తినేస్తే బాగుంటుంది, ఆవురావురమని ఆకలిగా ఉంది, కిందకి దిగేద్దాం, తినేద్దాం ఆ పదార్థాలన్నీ, మళ్ళీ చెట్టెక్కి కూర్చుందాం అని అనుకున్నాడు. కానీ వెంటనే హరిదాస్కి ఇచ్చినటువంటి మాట, హరిదాస్తో తను పడ్డ పోటీ వాగ్వివాదం గుర్తుకొచ్చేసేసి, అమ్మో చచ్చినా దిగకూడదు, తినకూడదు, అమ్మో తింటే కనుక నేను పందెంలో ఓడిపోయినట్లేనని చెప్పి ఏం చేశాడు, చెట్టు మీదే కూర్చున్నాడు. సరే, ఇక నిద్ర పట్టింది, నిద్రపోయాడు. కొంతసేపటికి అలికిడైంది. ఏంటి అలికిడైందని చెప్పి కళ్ళు తెరిచి చూస్తే కింద ముగ్గురు దొంగలు వచ్చారండి. ఆ చెట్టు దగ్గరికి వచ్చి ఊళ్ళో నగలన్నీ దోచుకొని వచ్చి ఆ నగలన్నీ కూడా పంచుకుందామని చెప్పి వాళ్ళ ఆలోచన. సరే, వాళ్ళ నగల్ని తీసి పంచుతూ ఉంటే పక్కనే ఆ విస్తళ్ళలో అన్నాలు గిన్నాలు చూసేటాడికి, అబ్బబ్బబ్బా చూసావా దేవుడు ఎంత దయామయుడు, మనకు ఆకలేస్తుంది, మనం దొంగలం అని చూడకుండా దొంగలని ఆలోచించకుండా మంచి చేశాడురా, దాన్ని దేవుడు అన్నాలు పెట్టాడు ముగ్గురికి మూడు విస్తళ్ళలో, ఆ అన్నాలు తినేసేసి ఈ నగ నట్ర పంచుకుందాం అని చెప్పి ఒకడేం చేశాడు, అన్నం కలిపేసేసి ఈ తినటానికి ఉపక్రమిస్తూ ఉండగా పక్కనున్న రెండో వాడు గబాలను విడిచి చేయి పట్టేసేసుకొని, ఆగు తినబాక పెట్టు కింద అంటాడు. అంటే ఏంటి అని అన్నాడు. అంటే ఏం లేదురా, ఆకలితో నువ్వు తిన్నది ఇది ఇక్కడ ఈ అడవిలో మనుషులు కూడా సంచరించని ఈ క్రూర మృగాలు తిరిగే ఈ అడవిలో ముగ్గురు పైగా మూడే మూడు ఆకుల్లో ఇంత అన్నాలు పెట్టారు అంటే ఇదంతా కూడా ప్రీ ప్లాన్డ్ రా, మనం నగానట్రతో రావటం వాడు గమనించి ఉంటాడు, వాడు మనకన్నా తెలివిగలవాడయ్యి వాడు ఏం చేశాడేమో అని దీంట్లో విషయం కలిపేసేసి ఉంచచ్చు కదా, ఇక్కడెక్కడో దాక్కొని ఉండొచ్చు కదా, మనం తినంగానే వెంటనే చచ్చిపోతాం కదా, అప్పుడు వాడు ఎక్కడి నుంచో వచ్చి ఈ నగలన్నీ దోచుకొని పోవచ్చు కదా, ఆలోచనతో ఇలా చేశాడేమో, అది ఎందుకు ఆలోచించరు మీరు అన్నాడు. అవును రోయ్, నువ్వు చెప్పింది నిజమే అని చెప్పి మొదటి దొంగ అన్నాడు. సరే ఇప్పుడు ఏం చేద్దాం అనగానే వాడు ఇక్కడే ఎక్కడో పొంచి ఉంటాడురా, వాడిని పట్టుకుందాం, అసలు విషయం తెలుస్తుంది వాడి ద్వారా అని వెతకటం ప్రారంభించారు. ఈజీగా ఆ చెట్టు తొరలో ఉన్నటువంటి చెట్టు కొమ్మల మధ్యలో ఉన్న మన దర్జీ దొరికిపోయాడు. అరే దొంగ అదిగోరు అక్కడ ఉన్నాడు రా అని చెప్పి ఆ చెట్టు మీద నుంచి ఆ దర్జీని కిందకి దింపేసేసేసారు. దింపి, ఏరా ఏంటి నాయన సంగతులు, ఏంటి కదా, ఎందుకు ఏం చేసావు, ఈ విస్తళ్ళు ఏంటి, ఈ భోజనం ఏంటంటే, మహాప్రభు నాకేం తెలియదు, నేను పైన కూర్చున్నాను, నాకు సంబంధం లేదు దీని గురించి అని అన్నాడు. అందుకని చంపేస్తాం జాగ్రత్త, అసలే మేము దొంగలం, మమ్మల్ని చంపేసేసేసి ఈ విషం పెట్టి అన్నంలో మేము చచ్చిపోయిన తర్వాత ఈ నగలు తీసుకెళ్లాలని ఆలోచన కుతంత్రంతో ఉన్నారా, నీ అంతు చూస్తావు, నువ్వు తింటావా లేదా అని. మీరు చచ్చినా సరే, మీరు చంపినా సరే నేను తిన్ను, కావాలంటే ఉదయం మీరు కూర్చోండి, ఉదయం సూర్యోదయం అయిపోయిన తర్వాత అప్పుడు తింటాను కావాలంటే. ఏం ముహూర్తం పెట్టుకున్నావా అని చెప్పి అప్పుడు ఇంకా వాళ్ళకి ఆలోచనలు అనుమానం ఎక్కువ ఇది బాగా బలపడిపోయినాయి. వీడు తప్పనిసరిగా దీంట్లో ఏదో కలిపేసేసాడు విషయం అని చెప్పి తింటావా లేదా అని అన్నారు. తిన్నంటే తిన్నని భీష్మించు కూర్చున్నాడు. ఏ లాభం లేదనుకొని ఏం చేశారంటే, ఒకడేమో రెండు చేతులు వెనక్కి కట్టేసేసాడు, ఒకడేమో నోరు బాగా పెద్ద చేసేసాడు, ఆ మూడో వాడు ముద్దలు చేసేసి నోట్లో కుక్కేసేసాడు. మొత్తం నోట్లో కుక్కేసిన తర్వాత ఇంకేముంది, వ్రతభంగం అయిపోయింది, దీక్షాభంగం అయిపోయింది. దర్జీ లబోదిబోం అని ఏడవటం ప్రారంభించాడు. ఏమవ్వలేదు, బతికే ఉన్నాడు. ఏంటి ఏడుస్తున్నావు ఏంటి అంటే, వారు నాయనలారా మీ పుణ్యం అంటే నా వ్రతభంగం దీక్షాభంగం అదంతా అయిందని జరిగిన కథ అంతా చెప్పి ఆ బార బారసార్లు అక్కడ బాటసార్లు అక్కడికి వచ్చి పెట్టిన అన్నం ఆయన హరిదాస్తో అన్నవి అన్నీ చెప్పాడు. ఓరి పిచ్చోడా, నీ ఏడుపు నువ్వు ఏడు, మా దాన మేము పోతున్నాము అని చెప్పి ఆ నగలు తీసేసుకొని ఆ ముగ్గురు దొంగలు వెళ్ళిపోయారు. ఏముంది, ఇక ఈ దర్జీ ఓడిపోయాడు, కనువిప్పు కలిగింది, కరెక్టే హరిదాస్ చెప్పిందని. మర్నాడు హరిదాసు ఆ ప్రజల దగ్గర హరికథ చెప్తుంటే జనసమక్షంలోనే హరిదాస్తో జరిగిన వాస్తవం మొత్తం కూడా మరి మనం వెళ్ళి దర్జీ చెప్పాడండి. సరే, దర్జీకి మరి ఇవన్నీ చెప్పి పశ్చాత్తాప చెందితే అప్పుడు హరిదాస్ చెప్పాడు. హరిదాస్ ఏమన్నాడంటే, మరి నువ్వు ఇలా చేశావు, ఇది ప్రారబ్ధ కర్మ అంటే ఇదే, నీకు ప్రారబ్ధ కర్మ రాసిపెట్టుంది కాబట్టి నువ్వు నా దగ్గరకు వచ్చి వాగ్వాదానికి దిగావు. ఆ తర్వాత నీ భార్య బతిలాడింది, అన్నం తిను, తినేసేసి నీ పన్ను చూసుకో అన్నారు. అది కూడా నువ్వు లేకుండా నువ్వు వెంటనే ఇంట్లో అలిగేసేసి ఆ మీ భార్య మీద అలిగేసేసి వెళ్ళి చెట్టు మీద కూర్చున్నావు. మరి సంఘటనలన్నీ ఏంటి అని చెప్పి అనగానే, నిజమే స్వామి, నాకు ఇప్పుడు కళ్ళు తెరిపించింది అయింది, విధాత తలపున ఏది రాసుంటే అదే జరుగుతుంది, ప్రారబ్ధ కర్మని బట్టి అన్నీ జరుగుతాయి అని చెప్పేసేసి మరి చెప్పగానే హరిదాస్ ఏం లేదు, ఇట్లాంటివి సహజంగా ఉంటాయని చెప్పి సర్ది చెప్పేసేసాడు. ఇది నిజంగా ఆ దర్జీవాడి పేరు ఏంటంటే మాలుకాదాస్ అండి. ఇప్పటికీ ప్రయాగ్రాజ్ దగ్గరలో ఉన్న కడేకి మాయి అనే గుడి దగ్గర అతను ఉండేవాడు. ఆ తర్వాత తర్వాత అతనిలో పరిణామక్రమం మారి ఒక పెద్ద తపస్సు చేసుకొని ఆధ్యాత్మిక గురువుగా ఉన్నత స్థితికి చేరుకున్నాడండి. సో ప్రారబ్ధ కర్మని మించింది లేదండి. ప్రారబ్ధ కర్మ తప్పనిసరిగా అనుభవించి తీరాలి. మన ఆయుష్ ఎంతవరకు భగవంతుడు ఇస్తాడో మనకే తెలియదు. ఒక్కోసారి ఇప్పుడు అకారణంగా చనిపోతాం జరుగుతూ ఉంటుంది. ఏదో ఒక కారణం, ఎవరో ఒకళ్ళు వస్తారు, మనం మృత్యువులాగా మన వెంట వచ్చి తీసుకొని వెళ్ళి మనకి మన చావుకు హేతు అవుతారు, కారణం అవుతూ ఉంటారు. ఇలాంటివన్నీ సంఘటనలన్నీ కూడా మనం ఎన్నో చూస్తూ ఉంటామండి. నిజంగా మరి వాహనం నడపటంలో ఎక్స్పీరియన్స్ ఉంది నందమూరి హరికృష్ణ గారికి, ఎన్టీ రామారావు గారి అబ్బాయికి. నాన్నగారిని చైతన్య రథం మీద ఊరేగించాడు రోడ్డు షోలో ఎంత సంవత్సరాలు సంవత్సరాలు. అతనికి ప్యాషన్ డ్రైవింగ్ అనేది అవలీలగా ఒక చేత్తో నడపగలడు. అలాంటి వ్యక్తి మరి డ్రైవింగ్ తెలిసిన వాడే డ్రైవింగ్లోనే మరి డివైడర్ కనిపించగా చీకట్లో పెళ్ళికి వెళ్తూ డివైడర్ కొట్టి చనిపోయాడు. పక్కనున్నవాడు బతికాడు. దీన్ని ఏమంటారండి? ప్రారబ్ధ కర్మేనా? మరి అట్లాగే ఒకసారి ఆలోచించండి, గతంలోకి వెళ్తే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక పెళ్ళికని హెలికాప్టర్లో వెళ్తూ ఉండగా ఆయన పక్కనే ఉంటాడు సూరి అని. అతను కూడా హెలికాప్టర్ ఎక్కుతుంటే, వద్దురా నువ్వు ఆగు, నువ్వు అమ్మ వాళ్ళతో నువ్వు రా, అమ్మని జాగ్రత్త తీసుకురా, మర్నాడు అమ్మ నేను అందరినీ మిగతా వాళ్ళని నువ్వు ఆగు అని చెప్పేసేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆపేశారు. ఆయన హెలికాప్టర్లో వెళ్ళి బలైపోయాడు. హెలికాప్టర్ ప్రమాదంలో సూరి బతికిపోయాడు. ఇదేమంటారు? ఇది ప్రారబ్ధ కర్మే. అలాగే కొంతమంది ఆడవాళ్ళని, మగవాళ్ళంటే కారణాలు ఉంటాయి, మందు తాగేసేసి ముక్క ఎక్కువ తిని రకరకాల చెడు అలవాట్ల వలన క్యాన్సర్లు వస్తాయి. అలాగే థ్రోట్ క్యాన్సర్లు వస్తాయి, సిగరెట్లు ఎక్కువ తాగటం వల్ల లివర్ క్యాన్సర్స్, కిడ్నీస్ ఫెయిల్యూర్స్, ఇవన్నీ కూడా తాగుడు వలన వస్తాయి. మరి ఆడవాళ్ళు ఏం పాపం చేశారనండి అని వాళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్, లంగ్ క్యాన్సర్ వచ్చి చనిపోతున్న వాళ్ళు. అది ప్రారబ్ధ కర్మే కదండి. నలభై ఐదేళ్ళు, యాభై ఏళ్ళ యాభై ఐదేళ్ల దాకా బాగా ఉన్నటువంటి ఆడవాళ్లకు క్యాన్సర్ రూపంలో మృత్యువు తన్నుకుంటూ వచ్చి తీసుకెళ్ళిపోతున్న ఎంతోమంది ఆడవాళ్ళని చూసాం, సుప్రసిద్ధుల్ని. పైగా వాళ్ళు నాన్ వెజ్ కూడా తినటువంటి సుప్రసిద్ధుల్ని. ఇవన్నీ కూడా ప్రారబ్ధ కర్మేనండి. కాబట్టి మనం అనుభవించాలి. ఒకసారి వచ్చిందంటే బాధపడకూడదు, చింతించకూడదు. ఇది ఏ జన్మలో చేసుకున్న పాపం అనుకోవాలి, అనుభవించాలి. చాలామంది కష్టాలు వస్తాయి. కష్టాలు వచ్చినప్పుడు దేవుణ్ణి తిడతాం, అనుభవించాలి. కష్టాలు వచ్చాయి, ఏ జన్మలో చేసుకున్న పాపం అనుభవిద్దాం అని అనుభవించి ఆనందంగా ఉండాలి. సైకిల్ చక్రం తిరిగినట్టుగా కష్టాలు ఎక్కువ కాలం ఉండవు, మళ్ళీ సుఖాలు వస్తాయి. సుఖాల వెంటనే కష్టాలలాగా కష్టాలు సుఖాలు ఇద్దరు స్నేహాలు కాబట్టి ఆ రెండు వెంట ఆటోమేటిక్గా వస్తుంటాయి. సుఖాల కోసం వెయిట్ చేయాలి, సంతోషాల కోసం వెయిట్ చేయాలి తప్ప తొందరపడకూడదు. సంకల్ప బలం బాగుండాలి. మన కర్మ బాగుండలేదనుకోండి, మృత్యువు ఏదో ఒక రూపంలో తట్టి లేపి మనల్ని తీసుకెళ్ళిపోయి చంపేస్తుంది అమాంతంగా. కాబట్టి కొంచెం ప్రారబ్ధ కర్మల్ని నమ్ముదాం. ప్రారబ్ధ కర్మల విముక్తి కోసం ఎలాంటి కష్టం వచ్చినా అనుభవిద్దాం, చివరికి ఆనందాన్ని పొందుదాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.